Friends, welcome to my channel. నేను మీ బిదా లక్ష్మణానంద. ఈరోజు వీడియోలో టాపిక్ వచ్చేసరికి గ్రామ వార్డు సచివాలయాలను, అంగన్వాడీలను ఆధార్ సేవలు ఈ నెల ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు ప్రత్యేక క్యాంపులు. సో వాటికి సంబంధించి వివరాలు అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఏపీ ఆధార్ క్యాంప్స్, గ్రామ వార్డు సచివాలయాలను, అంగన్వాడీలోను ఆధార్ సేవలు ఈ నెల ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు ప్రత్యేక శిబిరాలు. కొత్త ఆధార్ కార్డు నమోదు, ఆధార్ అప్డేట్కు ఆధార్ అప్డేట్కు ఏపీ ప్రభుత్వం ప్రత్యేక క్యాంపులు నిర్వహిస్తుంది. ఆగస్టు ఇరవై నుంచి ఇరవై నాలుగు తేదీ వరకు గ్రామ వార్డు సచివాలయాలను, అంగన్వాడీల్లోను, స్కూళ్ళు, కాలేజీల్లో స్పెషల్ క్యాంప్స్ నిర్వహిస్తున్నారు. కొత్త కార్డులు నమోదు, బయోమెట్రిక్ పేరు అప్డేట్ అనేది ఈ క్యాంపులో చేయనున్నారు. సో ఎవరైతే ఇంకా అప్డేట్ చేసుకోలేదో, పది సంవత్సరాలు దాటిన వాళ్ళు ఖచ్చితంగా ఈ క్యాంపులో మీరు అప్డేట్ చేసుకోగలరు. గ్రామ వార్డు సచివాలయంలో కొత్త ఆధార్ కార్డులకు సంబంధించి అప్డేట్ అనేది ఈ నెల ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు ఐదు రోజుల పాటు ప్రత్యేక క్యాంప్ అనేది నిర్వహిస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డు సచివాలయాల్లో, స్కూళ్ళు, కాలేజు, అంగన్వాడీ కేంద్రాల్లో ఆధార్ క్యాంపులు నిర్వహించినారు. ఈ క్యాంపులో కొత్త ఆధార్ కార్డులు నమోదు చేయడంతో పాటు ఐదేళ్ళు దాటిన చిన్నారులకు బయోమెట్రిక్ అప్డేట్ చేయనున్నారు. అలాగే పదేళ్ళుగా ఆధార్ కార్డులు అప్డేట్ చేసుకున్న వారికి కూడా అప్డేట్ చేయనున్నారు. బయోమెట్రిక్ అప్డేట్తో పాటు పేరు, అడ్రస్, మొబైల్ నెంబర్లు కూడా ఏమైనా మార్పులుంటే ఈ స్పెషల్ క్యాంపులో చేసుకోగలరు. సో ఎవరైతే అర్హులు ఉన్నారో, అప్డేట్ చేసుకోకుండా ఉన్నారో వాళ్ళందరూ ఈ స్పెషల్ క్యాంప్స్ని ఉపయోగించుకొని మీ యొక్క ఆధార్ కార్డ్ని అప్డేట్ చేసుకోగలరు. పదేళ్ళకి ఒకసారి అన్నప్పుడు కేంద్ర ప్రభుత్వం ఆధార్ జారీ చేసే సంస్థ ఉడాయ్ నిబంధనల ప్రకారం కనీసం పదేళ్ళకి ఒకసారి ఆధార్ కార్డు అప్డేట్ చేసుకోవాలి. గుర్తింపు కార్డులు లేదా చిరునామా గుర్తింపు తెలిపే పత్రాలను అందించే ఆధార్ వివరాలు అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా చేస్తే ప్రజల సమాచారం యుడాయ్ వద్ద అప్డేట్ అవుతాయి. సో ఆగస్టు ఇరవై నుంచి ఇరవై నాలుగు వరకు ఆధార్ క్యాంపులు. ఇటీవల పుట్టిన వారికి కొత్త ఆధార్ కార్డులు జారీ. గతంలో ఆధార్ కార్డు తీసుకున్న నిబంధనల మేరకు అప్డేట్ చేసుకోవాల్సిన వారు కోటి ఎనభై మూడు లక్షల మంది ఉన్నారని ప్రభుత్వ లెక్కలు చెబుతున్నాయి. వారి కోసం ఈ నెల ఐదు రోజుల పాటు స్పెషల్ క్యాంప్ అనేది నిర్వహిస్తుంది ప్రభుత్వం. కలెక్టర్ ఆదేశాలు అనేది చేస్తున్న సచివాలయాలకి. ఏపీలో ఇంకా కోటి ఎనభై మూడు లక్షల మంది వివరాలను అప్డేట్ చేసుకోవాల్సి ఉందని ఉడాయి తెలిపింది. చిన్న వయసులో ఆధార్ కార్డు పొందిన వారు బయోమెట్రిక్తో పాటు అప్డేట్ చేసుకోవాల్సి ఉంటుంది. పద్దెనిమిది ఏళ్ళ వయసు దాటిన వారు తమ వేలు ముద్రను తప్పనిసరిగా అప్డేట్ చేసుకోవాలని చెప్పింది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.